It's an honor to honor you.
సభాధ్యక్షత వహించినటువంటి సత్యవర సుందర సాయి గారిని రాము గారు శాలువతో సత్కరిస్తారు. శ్రీ నాగబాల బి సురేష్ కుమార్ గారిని రాము గారు శాలువ, సుధారాణి గారిని కేవి రమణ గారు శాలువతో సత్కరించి బుక్కే అందజేస్తారు. వందన సమర్పణ చేయడం కోసం తూర్పుగోదావరి జిల్లా నుంచి వచ్చినటువంటి మా
Commissioner of Income Tax retired.
Yes logo.
So ఈరోజు
ఒక్క నిమిషం.
సార్
M Narasimhappa, Reef Chief Commissioner of Income Tax retired. So ఈరోజు ఎన్టీ రామారావు గారి నూట ఒకటి జయంతి సందర్భంగా
మేడం ఓకే.
సౌ సృజన భారతి సంస్థ శ్రీ ఎంకే డాక్టర్ ఎంకే రాము గారికి వ్యవసాయ రసమయి వ్యవస్థాపకులు, సాహితీవేత్త, వారికి జీవన సాఫల్య పురస్కారం అందజేయడం జరిగింది. ఇది ఎంకే రాము గారి యొక్క విశిష్ట సేవలకు, ఎన్టీ రామారావు గారితో వారికి ఉన్నటువంటి అనుబంధానికి
వస్తున్నా సార్.
గుర్తుగా ఈ అవార్డు ఇవ్వడం జరిగింది.
సార్ సార్ రండి sir.
It is highly deserving.
ఈరోజు సృజన వాళ్ళు ప్రసాద్ గారు ఓ ప్రోగ్రాం కండక్ట్ చేయడం, నూట ఒకటవ జయంతి ఆఫ్ నందమూరి తారక రామారావు గారు, మనందరికీ కూడా ఆదర్శ పురుషుడు ఆయన, ఆయన యుగ పురుషుడు ఆయన. నా అదృష్టం ఏంటంటే ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం, అలాగే ఎంకే రాము గారికి ఈవేళ ఎన్టీఆర్ గారి పురస్కారాన్ని ఇవ్వడం నిజంగా అదృష్టం.
Super sir.
ఎందుకు అంటే రామారావు గారు, ఎన్టీ రామారావు గారు నటించినటువంటి చిత్రాలకి నేను అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్ డైరెక్టర్గా పనిచేశానండి. నేను చాలా సినిమాలకి దర్శకత మా మా గురువు దాసనారాయణరావు గారి దగ్గర పనిచేసినప్పుడు పనిచేశాను.